WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండెపోటి శివ sudheer sharma గురువు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, shani trayodashi వస్తుంది. ఆ రోజు ఎలా వినియోగించుకోవాలి? ముఖ్యంగా ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఆ రోజును వినియోగించుకొని ఎలా క్లియర్ చేసుకోవాలి గురుగారు?
ముఖ్యంగా శనీశ్వరుడికి ఉండేటువంటి, అంటే శని పడితే మనకు బాధ అంటాం, కానీ శనికి ఉండేటువంటి బాధ కూడా ఒకటి ఉంటుంది నాన్న. ప్రతి ఒక్కళ్ళు శనిగాడు శనిగాడు అంటుంటారు.
అవును.
అది శనీశ్వరుడికి బాధే కదా మరి. శని మనకి పట్టడం వదిలేసి శనిని మనం పడుతున్నాం ఇట్లా మాట్లాడుతూ. ఎవరికి ఏదైనా బాగుండకపోయినా శనిగాడు పట్టినట్టే, వాడికి ఏదైనా జుట్టు మాసిపోయినా నెత్తిన శనిగాడు ఆడుతున్నట్టే.
ఊతపదం అయిపోతుంది.
శని గాడ్ ఏంటి? శని గాడ్, శని ఈశ్వరుడు ఆయన. శని అంటేనే గాడ్ ఆయన కదా.
అవును అవును.
నిజంగా shani trayodashi కానీ అందరికీ మళ్ళీ ఇట్లా పిలుస్తుంటారు, ఆయన అంటే మాత్రం దడ, భయం, ఎక్కడ లేని భయం. శని పట్టేస్తే మాత్రం మామూలుగా అది రోడ్డు మీదకి వస్తారు కదా. ముఖ్యంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో నాన్న కర్కాటక రాశికి అష్టమ స్థానంలో శని ఉన్నాడు, వృశ్చిక రాశికి అర్ధాష్టమ స్థానంలో శని ఉన్నాడు, మకర రాశికి రెండో స్థానంలో శని, కుంభరాశికి కుంభరాశిలోనే శని, మీనరాశికి 12వ రాశి అయినటువంటి కుంభరాశిలో శని. అంటే 7.5 సంవత్సరాల శని జరుగుతుంది మకర కుంభ మీన రాశులకి. అలాగే అష్టమ శని కర్కాటక రాశికి, అర్ధాష్టమ శని వృశ్చిక రాశికి. ఏళ్ళనాటి శని ప్రభావం కూడా ఎలా ఉంటుంది, శని ఎట్లా ఉంటుంది అంటే, ఇప్పుడు మనకి కుంభరాశి ఒకటిది అనుకుందాం, దానికంటే ముందు రాశిలో, అంటే ముందు రాశి అంటే మకర రాశిలోకి రాగానే 2.5 సంవత్సరాలు ఉంటాడు అక్కడ, 2.5 సంవత్సరాలు. అక్కడి నుంచి కుంభరాశిలోకి వస్తాడు 2.5 సంవత్సరాలు, అక్కడి నుంచి మీనరాశిలోకి వస్తాడు 2.5 సంవత్సరాలు. వెరసి మొత్తం 7.5 సంవత్సరాలు. 7.5 సంవత్సరాల్లో కూడాను మొదటి, రెండవ, మూడవ స్థానాల్లో ఒక్కొక్క స్థానంలో మనకు ఉండేటువంటి ఉద్యోగాన్ని దెబ్బతీస్తూ ఉంటాడు, ఆర్థికపరమైనటువంటి దెబ్బతీస్తూ ఉంటాడు, ఇంకొకసారి కుటుంబపరమైనటువంటి సమస్యలను రేపుతూ ఉంటాడు, ఇంకొకసారి ఆర్థికపరమైనటువంటి మానసిక శారీరక ఆరోగ్య స్థితుల్ని కూడా నాశనం చేస్తూ ఉంటాడు శని. కానీ శనీశ్వరుడు పట్టడం నిజంగా ఈశ్వర శబ్దం ఏ గ్రహానికి లేదు చూడండి. సూర్య ఈశ్వరుడు అనం, చంద్ర ఈశ్వరుడు అనం కదా.
అవును,
ఈశ్వర శబ్దం ఒక్క శనీశ్వరుడికి మాత్రమే ఉంది.
ఓన్లీ శనికి మాత్రమే. అవును.
అంత గొప్పవాడు శనీశ్వరుడు. శనీశ్వరుడు అనొచ్చు, శనీశ్వరుడు అనొచ్చు. చరుడు అంటే చలించేటువంటి వాడు కాబట్టి ఒక చోట ఎక్కడ స్థిరంగా కూర్చోడు కదా ఆయన, అందుకని శనీశ్వరుడు అనొచ్చు, శనీశ్వరుడు కూడా అనొచ్చు. ముఖ్యంగా శని పట్టటము అంటే రాబోయే రోజుల్లో అదృష్టం పట్టడం అనే అర్థం. కష్టం విలువ తెలిస్తే సుఖం విలువ తెలుస్తుంది. ఇప్పుడు కుతికి గట్టిగా పట్టేసుకున్నాను నాన్న, గానాటం లేదు, వదిలితే ఏమవుతుంది?
ఒక్కసారి బ్రీతింగ్ వస్తుంది కదా, శ్వాస పీల్చుకుంటాం కదా.
అవును.
అలాగే శనీశ్వరుడు పట్టి వదిలిన తర్వాత పట్టేటువంటి అదృష్టానికి అంతా ఇంత లెక్కలు వేయడం కష్టం. చాలామంది అనుకుంటారు శనీశ్వరుడు పడుతున్నాడు, శని పడుతున్నాడు, శని పడుతున్నాడు, 7.5 సంవత్సరాలు మనం కష్టపడుతున్నాము అంటే తదుపరి 22.5 సంవత్సరాలు మనం బాగా మంచి సంతోషంగా ఉండడానికి కారణం అవుతుంది అనేది మాత్రం గ్రహించాలి.
రెండింతలు.
రెండింతలు ప్రతి 22.5 సంవత్సరాలకి ప్రతి ఒక్కరికి 7.5 సంవత్సరాల శని వస్తూనే ఉంటుంది. 12 రాసులు 12 × 2.5 మనకి 24.5, 25, 25. కానీ మనం ముందు రాశిలోకి వచ్చేసరికి ఆటోమేటిక్గా మనకి ఏలినాటి శని స్టార్ట్ అవుతుంది కదా. కాబట్టి 22.5 సంవత్సరాలకి ప్రతి మనిషికి ఏలినాటి శని వస్తూనే ఉంటుంది. మొదటిసారి వచ్చినప్పుడు కొంచెం కష్టంగా ఉంటుంది. చిన్నపిల్లల స్థితిలో ఉంటే అది పెద్దగా తెలియదు. రెండవ దశలో రెండోసారి వచ్చినప్పుడు పెద్దగా కష్టం ఉండదు. మూడోసారి వచ్చినప్పుడు మరలా కొంచెం కష్టంగా ఉంటుంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆయుష్ చూసుకుంటే, లైఫ్ స్పాన్ చూసుకుంటే నాలుగోసారి వచ్చే ఛాన్స్ లేదు. ఎందుకంటే నాలుగోసారికి మనిషి ఉండలేదు కాబట్టి. పూర్వకాలంలో 5 సార్లు కూడా ఇది చేసిన వాళ్ళు, అనుభవించినటువంటి వాళ్ళు ఉన్నారు 7.5 సంవత్సరాల శనిని. కాబట్టి ఇలా వస్తూ ఉంటుంది, కాలచక్రంలో మనకి వస్తూనే ఉంటుంది. ముఖ్యంగా ఈ 5 రాసుల వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి కష్టం. అలాగే మనకి జ్యోతిష్ శాస్త్రం వచ్చేసరికి శని మహర్దశ అంటాం. శని ఉండవలసినటువంటి స్థానం కాకుండా నీచ స్థానాల్లోనో శత్రు స్థానాల్లోనో ఉంటే ఆ శనీశ్వరుడి ఈ ఏదైతే మహర్దశ యోగం సమయం ఉంటుందో ఏ స్థానంలో ఉన్నా 19 సంవత్సరాలు శని మహర్దశ ఉంటుంది. ఇందాక 7.5 సంవత్సరాలే ఏళ్ళనాటి శని పడితే, ఇది 19 సంవత్సరాలు ఉంటుంది. దీంట్లో శనిలో శని, శనిలో కేతువు, శనిలో రాహువు, ఇవన్నీ కూడా విపరీతమైనటువంటి ఎక్కువగా బాధలు పెట్టేటువంటి సమయాలుగా ఉంటాయి. శని మహర్దశ అంటే శని మహర్దశ పట్టినటువంటి వాళ్ళు కానీ, అలాగే శని మహర్దశ శేషంతో పుట్టినటువంటి నక్షత్రాలు 3 ఉంటాయి. పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర. ఈ 3 నక్షత్రాల వాళ్ళు కానీ shani trayodashi రోజున, అందులో ఇంకోటి ఏంటంటే రేపు రాబోయేటువంటి రోజుల్లో మేషరాశి కూడా తొందరలో ఏలినాటి శని పట్టబోతోంది. కాబట్టి మేషరాశి వాళ్ళు కూడా జాగ్రత్త పడవచ్చు. అవునా? ముందుగా వాన వస్తుందని తెలిసి గొడుగు పట్టుకుని పోతాం కదా, ఇది కూడా అంతే. ముందుగా ఏలినాటి శని రాబోతుంది కాబట్టి ముందు నుంచే ఆయన్ని ప్రసన్నం చేసుకుంటూ ఉంటే చాలా బాగుంటుంది. shani trayodashi రోజున మనకి ప్రతి శనివారం కూడాను తెల్లవారుజామున 3:15 నుంచి 4:45 వరకు శని ఉషస్సు కాలం అంటాం. అంటే శనీశ్వరుడు పుట్టేటువంటి సమయం. నిజంగా మాట చెప్పాలంటే ఆ సమయంలో ఏ పని చేసినా 100% సక్సెస్ నాన్న.
ఇప్పుడు నా పేరుతో నక్షత్రం ఆ రోజున బాగుంటే శనివారం వస్తే చాలు, తెల్లవారుజామున 3 గంటల 45 నిమిషాలు, 3 గంటల 15 నిమిషాల నుంచి 4 గంటల 45 నిమిషాల వరకు ఉండేటువంటి సమయంలో ఇల్లు మారటం కావచ్చు, గృహప్రవేశం కావచ్చు, వివాహం కావచ్చు, ఏదైనా కొత్త పని కావచ్చు, ఇల్లు ప్రారంభం కావచ్చు, ఎవరైతే చేస్తారో వాళ్ళు అనుకున్న దానికంటే 100% 100 రెట్లు శాతం వాళ్ళ ఫలితాన్ని తీసుకోవచ్చు. అంత మంచి సమయం అది. ఆ సమయంలో చేయడం అనేది దేవాలయాల్లో కష్టం కాబట్టి ఇంకొక సమయం కూడా ఉంటుంది. ప్రతి శనివారం కూడా ఉదయం 6 గంటల నుంచి 7 గంటల వరకు, సాయంత్రం 6 గంటల నుంచి 7 గంటల వరకు శని హోరా సమయం అని చెప్పి పిలుస్తూ ఉంటాం. శని హోరా సమయం. సాయంత్రం పూట నవగ్రహ పూజ నిషేధం. కాబట్టి ఉదయం 6 గంటల నుంచి 7 గంటల లోపల ఏ పూజ అయినా చేయాలి మనం శనీశ్వరుడికి చేయాలి అంటే. మరి ఎలా చేయాలి, ఏం చేయాలి? చాలామంది చెబుతూ ఉంటారు, గుడికి తీసుకెళ్ళేటువంటి పత్తి, ఇనుము ఇట్లాంటివి ఇంట్లో కొని తెచ్చుకోకూడదు, ముందుగా అక్కడి నుంచి అక్కడే తీసుకుని వెళ్ళాలి, శనివారం రోజున నల్ల నువ్వులు కొనకూడదు, ఇట్లాంటివన్నీ పిచ్చి పిచ్చి మాటలన్నీ చెబుతూ ఉంటారు. ఇవన్నీ కాదు, శనీశ్వరుడికి అభిషేకం చేయాలంటే నల్ల నువ్వులు కొనాల్సిందే, నువ్వుల నూనె కొనాల్సిందే, ఉప్పు కొనాల్సిందే, పత్తి కొనాల్సిందే, ఇనప శీలా కొనాల్సిందే కదా.
అవును
మరి అన్నీ కొనకుండా ఎట్లా చేస్తాం? కానీ ముందు రోజు కూడా కొనుక్కొని ఇంట్లోకి తెచ్చుకోవచ్చు, దాంట్లో ఏమాత్రం కూడా సంశయం లేదు. ఇంకోటి కూడా చెబుతున్నాం మనం, దీన్ని అంటే లింకప్ చేస్తున్నాను కాదు, గోకర్ణం వెళ్ళేటప్పుడు మనం ఏం చెబుతాం, సామాగ్రి మొత్తం ముందు రోజు ఇంట్లో తీసుకొచ్చుకొని పెట్టుకోండి అయ్యా, మరుసటి రోజు మీరు పొద్దున వచ్చేటప్పుడు తీసుకొని రాండి అని చెప్తాం.
అవును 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 అవును
ఎందుకు? ఇంట్లో ఉండేటువంటి కర్మ మొత్తం దాంట్లోకి వచ్చేస్తుంది కాబట్టి.
అవును అవును
అలాగే దేవుడికి మరుసటి రోజు shani trayodashi అంటే ముందు రోజు మనం ఇంట్లో తెచ్చిపెట్టుకోవచ్చు. ఏమేం కావాలి? ముఖ్యంగా నల్ల నువ్వులు, నువ్వుల నూనె, నల్లటి వస్త్రం, పత్తి, ఉప్పు, క్రిస్టల్ సాల్ట్, దొడ్డుప్పు, గళ్ళుప్పు అంటాం, ఉప్పు, దీంతోపాటు ఇనప మేకు, శీల అంటాం కదా, గోడ కొడుతుంటాం కదా, అలాంటిది తెచ్చి పెట్టుకొని ఇనప మేకును మీ ఇంట్లో గోడ కొట్టండి, గోడ కొట్టేసి ఉంచండి.
అవును
మరుసటి రోజు పొద్దున్న దాన్ని పీక్కోండి. మీ ఇంట్లో ఉండేటువంటి సమస్త వాస్తు దోషాలు, శల్య దోషాలు, భూమిలో ఉండేటువంటి సమస్త దోషాలు కూడా దాంట్లోకి వచ్చేస్తున్నాయి.
పోతాయి.
అవి మరుసటి రోజు ప్రొద్దున్నే శనివారం రోజున, shani trayodashi రోజున 6 గంటలకి దేవాలయానికి తీసుకుని వెళ్ళండి. చిన్న బెల్లం ముక్కతో సహా తీసుకుని వెళ్ళి స్వామివారికి శుభ్రంగా నీళ్లు పోయండి, కడగండి, నువ్వుల నూనె పోయండి, మరలా నీళ్లు పోసి శుభ్రంగా కడగండి, గంధం పెట్టి కుంకుమ బొట్టు పెట్టండి, నల్లటి వస్త్రం చక్కగా స్వామివారికి సమర్పించండి, పూలమాల వేయండి. ముఖ్యంగా శంఖు పుష్పి అని చెప్పి మనకి శంఖ పుష్పాలు అని దొరుకుతూ ఉంటాయి, అది నీలవర్ణంలో ఉంటాయి.
అవును.
ఆయన పేరే నీలాంజన సమాభాసం కదా, కాబట్టి నీలవర్ణంలో ఉండేటువంటి పుష్పాలు అవే ఉంటాయి. కాబట్టి చక్కగా మాల గుచ్చుకోండి, తీసుకొని వెళ్ళి ఆ మాల వేసి తదుపరి నల్ల నువ్వులు తీసుకెళ్ళాం కదా, దీంతో ఓం శం శనీశ్వరాయ నమః అంటూ 108 సార్లు ఆ నువ్వుల్ని పాదాల దగ్గర వదిలిపెట్టండి స్వామివారికి. దాంతోపాటుగా పత్తి, ఇనప మేకు, ఇంట్లో గోడ కొట్టే ఇనప మేకు ఉంది కదా, ఆ మేకు, అలాగే ఉప్పు, కొద్దిగా బెల్లం ముక్క స్వామివారికి నివేదన పెట్టేసేయండి. పెట్టి నివేదన పెట్టిన తర్వాత హారతి చక్కగా స్వామివారికి పుష్పాలు అక్షతలు వేసుకొని నమస్కారం చేసుకొని స్వామివారి పాదాల దగ్గర అక్షతలు శిరస్సును దాల్చండి. శనీశ్వరుడు ముట్టుకోవాలంటే వణికిపోతుంటారు చాలామంది నవగ్రహాల్లో, అలాంటిది ఏం లేదు. చక్కగా ఆ శనీశ్వరుడి పాదాల దగ్గర ఆయన అనుగ్రహం మనకి తీసుకుంటేనే కదా వచ్చేది అక్షతలు కదా.
అవును.
శని పాదాలు ముట్టుకోకూడదు, అవి ముట్టుకోకూడదు, అట్లాంటిది ఏం లేదు. ఆయన శనీశ్వరుడు కాబట్టి చక్కగా ఆయన అక్షతలు శిరస్సును దాల్చి 27 ప్రదక్షిణాలు చేయండి. నవగ్రహాల చుట్టూ కూడాను 27 నవగ్రహాలు ఉండే 9. ప్రతి గ్రహానికి అధిదేవత ప్రత్యధిదేవత అని ఇద్దరు ఉంటారు. 9 3 27, నక్షత్రాలు 27. 27 నక్షత్రాలకు అధిపతులు ఎవరు? ఈ 9 గ్రహాలే. కాబట్టి నవగ్రహాలకి 27 ప్రదక్షిణాలు చేసి అక్కడ ఉండేటువంటి ప్రధాన ఆలయం ఆంజనేయ స్వామి, శివాలయమా, ఏ గుడి అయితే ఆ గుడిలో స్వామివారికి ప్రదక్షిణం చేసి తీర్థం ప్రసాదం తీసుకుని ఇంటికి రండి. శనీశ్వరుడు నుంచి వచ్చేటువంటి సమస్త బాధలు కూడా తొలగిపోతాయి. రోడ్డును పడాల్సిన అవసరం ఉండదు. నిజంగా ఒక మాట చెప్పాలి అంటే ఏ రకమైనటువంటి కష్టాన్నైనా తీర్చగలిగినటువంటి శక్తి కూడా శనీశ్వరుడికే ఉంటుంది. ఆయన పట్టినప్పుడు ఎలాంటి కష్టాలను ఇస్తాడో ఆయన ఇవ్వగలిగినటువంటి సంతోషాన్ని అంతా ఇంత అని చెప్పడానికి మాటల్లో కూడా అలవి కాదు మరి. అంత సంతోషకారకమైనటువంటి వాడు, కర్మకారకమైనటువంటి వాడు, మన కర్మని విముక్తి చేసేటువంటి వాడు శనీశ్వరుడు. కాబట్టి shani trayodashi రోజున ఈ విధంగా పూజ చేసుకోండి. ఇంకా అవకాశం ఉంది, శనీశ్వరుడికి హోమం చేయించండి. ఇంకా అవకాశం ఉంది, చక్కగా నల్ల నువ్వులు, బెల్లం, పత్తి, ఇనుపశీల, ఉప్పు, బియ్యం కలిపి బ్రాహ్మడికి దానం ఇవ్వండి. శనీశ్వరుడికి, శనీశ్వరుడి గ్రహ ప్రీతిగా ఆ బ్రాహ్మణులు ఆయన చూసుకుంటే ఆయనకి దానం ఇవ్వండి. దానానికి తగిన దక్షిణ ఇవ్వండి. కాళ్ళు కడుక్కొని ఇంటికి రండి, సంక్షేమంగా ఉంటారు. స్వామివారి అనుగ్రహం పరిపూర్ణంగా మన మీద ఉంటుంది.
శనేశ్వరుడు అంటేనే భయపడతారు గురుగారు, మీరు ఎంత గొప్పగా చెప్పారు ఆయన గురించి.
చాలా గొప్పవాడమ్మా ఆయన.
అవును, అంటే రావడం ఇంకా మంచిదే కదా, అదృష్టం పడుతుంది, కష్టం విలువ తెలుస్తుంది.
అంతే కదా, కష్టం ఇప్పుడు చీకటి ఉంది నాన్న, చిరుదీపం వస్తే ఏమవుతుంది?
అవును అవును, ఎంత ఆనందం వస్తుందో.
వెలుగు అవుతుంది. అలానే అన్ని కష్టాల నుంచి బయటకు వచ్చిన తర్వాత కష్టం విలువ తెలుస్తుంది, డబ్బు విలువ తెలుస్తుంది, మనుషుల విలువ తెలుస్తుంది, ముఖ్యంగా మన వాళ్ళు ఎవరో తెలుస్తుంది.
అవును, తెలుస్తుంది తెలుస్తుంది. అవును అవును అవును,
మన కష్టాల్లో ఉన్నప్పుడు మన వాళ్ళు మనతోనే ఉంటారు, మన వాళ్ళు కాకపోతే పక్క వెళ్ళిపోతారు.
వెంటనే.
ఒక తండ్రి కొడుకు పెళ్ళిట అంతమంది చెప్పుకున్నట్టున్నాం మనం. కొడుకు పెళ్ళి అయితే అందరినీ పిలిస్తే ఎవరు వచ్చారు అంటే నా కొడుకు కష్టాల్లో ఉన్నాడు రాండి రా అంటే నలుగురే వచ్చారు, 40 మంది ఫ్రెండ్స్లో.
అవును, అవును.
తండ్రిని అడిగితే కొడుకు ఇదేంటి నన్ను నలుగురే వచ్చారు అంటే, నాన్న నీ పెళ్ళని చెప్పి నేను పిలవలేదు, నా కొడుకు కష్టాల్లో ఉన్నాడు వచ్చి ఆదుకుంటారా అంటే ఈ నలుగురే వచ్చారు, ఈ నలుగురే నీకు నిజమైన స్నేహితులు రా అన్నట. అటానే ఈ శనీశ్వరుడు వచ్చినప్పుడే మన వాళ్ళెవరో, మన విలువేంటో, మన వాళ్ళు మనకిస్తున్నటువంటి విలువేంటో అందులో మనకు తెలిసి వస్తుంది. కాబట్టి శనీశ్వరుడు తప్పనిసరిగా మనం వద్దన్నా పడతాడు, ఏళ్ళనాటి శని తప్పనిసరిగా వస్తుంది, పట్టాలి. పట్టిన తర్వాత కలిగేటువంటి విముక్తి ఏదైతే ఉంటుందో అది చాలా సంతోషదాయకంగా ఉంటుంది.
చాలా చాలా బాగా చెప్పారు గురుగారు. నమస్తే.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.